మనం ఉమ్మేస్తే ఆకాశం మీద పడుతుందా అలాగే శ్యామలు ఉమ్మేస్తే అవునా తిరిగి మళ్ళీ శ్యామల ముఖం మీద పడుతుంది ఇందుకే శ్యామల ఏమన్నదండి ఒకసారి దాటిల గురించి కూడా మాట్లాడదాం తర్వాత ఇంకో విషయం ఒకటి ఉందండి అది కూడా చెప్తాను మీకు శ్యామల గారు మాట్లాడండి ఇక్కడ పెట్టండి ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంటికి కూడా ఎప్పుడు బెచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాం ముక్కలు చూస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఎప్పుడు బెచ్చం వేయని కొడుకులు గౌరవీయులు అయితే పిల్లికి బెచ్చం అనేది అదొక సామెత లేదా నిజంగానే పిల్లలు వచ్చి బెచ్చ పడుకున్నాయని ఇంటి ముందు పిల్లికి బెచ్చం వేయలేదటండి నారా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మరి ఏళ్ళ ఇంట్లో నుంచి పిల్లల్ని ఏమైనా పంపించిందో లేకపోతే పిల్లలు ఏమైనా బంధువులు మరి నాగే తెలియదు కానీ అసలు అలాంటి సామెతకి ఇంత పెద్ద మ్యాటర్ ఇప్పుడు ఈ అమ్మాయి ఇలాంటి చిన్న చిన్న సామెతలు చిన్న చిన్న పెట్ట చెప్పుకుంటుంది అలాంటి పిల్లల్ని తీసుకొచ్చి ఇంత పెద్ద రాజకీయం నెత్తివే జగన్ రెడ్డి పెట్టేస్తే పాప అమ్మాయి ఇది కూడా ఆ పెట్టకథలు చెప్పుకోవడం అనుకుంటుంది పిల్లికి కూడా బెచ్చ వేయలేదండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారుని నారా లోకేష్ గారిని మరి జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు పిల్లల్ని వరుసగా నిలబెట్టి పొలో మనం బెచ్చ వేసేస్తాను నాకు అర్థం కాలేదు బాగా అవుతారు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాయి ముక్కులు చూస్తుంటే అవ్వాలి అమ్మాయి ఇప్పుడు వంట వార్పు కార్యక్రమం ఉంటుంది లేదా ఏదన్నా మంచి వంట చేస్తూ దాన్ని వీడియో తీసి పెట్టుకుంటూ ఉంటారు అలా చెప్తుంది ఇప్పుడు అమ్మాయి మీద కూడా అంత టైం కేటాయించడం ఎందుకండి ఈ అమ్మాయి కౌంటర్లు ఎందుకండి ఇప్పుడు ఏ ఏమి ఇంపాక్ట్ ఉంది శ్యామల వచ్చి ఇప్పుడు ఇలా మాట్లాడింది ఏంటి దానివల్ల నష్టం ఏంటి ఏదో ఆడపిల్లేదో మా ఆడుకుంటుంది సార్లే ఏదో అధికార ప్రతినిధి అన్నాడట సరే దాని గురించి చెప్పు వద్దులే ఇలాంటివి ఇలా ప్రతిదానికి పొలం అమ్మని మనం ఇలాంటి వాళ్ళకు కూడా ఈ పాలిటిక్స్లో మనం కౌంటర్లు ఇచ్చేసి అయ్యి బాబాయ్ వద్దండి బాబు అంత టైం వేస్ట్ ఎందుకండి పెద్ద మ్యాటర్ని సైట్రాక్ ట్రాక్ పట్టించేస్తున్నారు కరెక్ట్గా ఈ అమ్మని ఇప్పుడు సీన్లో దింపడానికి కూడా అదే కారణం వెళ్ళి శ్యామల అమర్ ఇది ఒక స్క్రిప్ట్ ఇది పెట్టే నువ్వు మొత్తం జనం అందరూ నీ వేపు టర్న్ అయిపోతారు అసలు మ్యాటర్ గాలిపోద్ది బాబా అంత పట్టించుకునే అంత వ్యక్తి అయితే కాదు శ్యామల అమ్మాయి కోసం అంత టైం వేస్ట్ చేయడం అనవసరం అండి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఇది నేను ఎక్కరలు వేసుకుంటున్నప్పటి నుంచి చెప్తున్నారండి రెండు లక్ష రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లు సంపాదించారు చంద్రబాబు నాయుడు గారు అని మొన్న కేసు పెట్టాడు జగన్ రెడ్డి మూడు వందల పంతొమ్మిది కోట్లు ఆయన అక్రమం చేశాడు అని దాన్ని కూడా ప్రూవ్ చేయలేపారు ఆయన పద్నాలుగున్నర సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు దాదాపు పది సంవత్సరాలు ఎంతో ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు నలభై సంవత్సరాలు రాజకీయ చరిత్రలో ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా నలభై సంవత్సరాలు పనిచేశాడు ఇప్పుడు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అంటే ఇరవై సంవత్సరాలు ఏకదాటిగా ముఖ్యమంత్రి చేసిన రికార్డు ఇక్కడ ఆంధ్ర ఆంధ్రలో ఇరవై సంవత్సరాలు ఇంకో ఎవరు లేరు ముఖ్యమంత్రి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రికార్డు సృష్టించాడు సౌత్ ఇండియాలో కూడా మరొకరు లేరనుకుంటా ఆయన ఎవరో కరుణానిధి గారు ఇరవై ఇరవై అనుకుంటా ఈయన ఎవరో జయలలిత గారు పద్దెనిమిది సంవత్సరాలు అనుకుంటా ఇరవై సంవత్సరాలు ఓ సౌత్ ఇండియన్ అది కూడా రీజనల్ పార్టీగా ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు దాటి నేషనల్ పార్టీలోనూ చేశారు కాంగ్రెస్ పార్టీలోను సిపిఎంలోను ఇలాంటి నేషనల్ పార్టీలో వ్యక్తులు చేశారు తప్ప తన స్వశక్తితో రీజనల్ పార్టీ ఏర్పాటు చేసుకుని తన స్వశక్తితో ఇంత కేడర్ని నిర్మించుకుని స్వశక్తితో ఇరవై సంవత్సరాల ముఖ్యమంత్రి రికార్డు ఇది రోజున కేంద్రంలో కూడా చక్రం తిప్పే స్థాయిలో ఉన్నాడు ఆయన అలాంటి వ్యక్తి మీద చుప్పుతారండి ఏదో పక్క అమ్మాయిని ఏదో అనేసినట్టు లేకపోతే మన ఇంట్లోకి వచ్చిన పని మనిషి మీద డైలాగ్ చేసినట్టు చాలా చాలా సింపుల్గా చాలా బుజ్జి బుజ్జిగా చాలా క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది ఇలాంటి అమ్మాయి గురించి ఎందుకని మనం టైం వేస్ట్ చేయటం ఈ అమ్మాయిని మనం కౌంటర్ చేయక్కర్లే ప్రజలకి విషయం చెప్తే చాలు ఏదైతే స్క్రిప్ట్ వచ్చిందో యాజ్ ఇట్ ఈజ్ ఆ స్క్రిప్ట్ని మంచి హావభావాలతో చక్కగా ప్రదర్శించింది అయితే అందులో వాస్తవాలు అనే లేదని ప్రజలకు తెలుసు మూడు వందల పంతొమ్మిది కోట్లు నిరూపించలేకపోయారు రెండు లక్షల కోట్లు అని చెప్పిస్తున్నారు ఈ అమ్మాయితో పాప మా పిల్లకేమో తెలీదు ఆ స్క్రిప్ట్ ఏదో చదివేయటమే అదే నేను అధికార ప్రతినిధిని అదే నా డ్యూటీ అనుకుంటుంది ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్లీజ్ వరద బాధితులకు కానీ అని ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కళ్ళు తెరిచి చూడండి చెవులను రిక్కలు తెరుచుకుని వెళ్ళండి టీడీపీ కుటుంబ ప్రభుత్వం కొంచెం గ్యాప్ మాకు ఇప్పుడు ఏమంటుంది అంటే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఏం చేశారు మీరు ఏమైనా చేశారు అసలు మా జగన్మోహన్ రెడ్డి చేశాడు అంటుంది పాపం పసిపిల్ల ఏం తెలియదు కదండి అమ్మా శ్యామల నువ్వు పని చేయి నువ్వు తిన్నగా వంట చేసుకున్న తర్వాత ఆ వంటని వీడియో తీసుకుని నువ్వు యూట్యూబ్లో పెట్టించుకున్న తర్వాత నువ్వు తిన్నగా వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేయి ల్యాప్టాప్ ఓపెన్ చేసి అక్కడ ఎన్టీఆర్ ట్రస్ట్ అని కొట్టు ఎన్టీఆర్ ట్రస్ట్ అని కొడితే వాళ్ళు చేస్తున్న వందలాది కార్యక్రమాలు వేలాది సహాయ కార్యక్రమాలు ఎంతమంది నా స్కాలర్షిప్లు ఇచ్చి చదివితున్నారో ఎంతమందికి వాళ్ళు ఇతర రక రకరకాలుగా సహాయపడుతున్నారో ఎంతమంది రోగులకు సహాయపడుతున్నారో కొన్ని వేల లక్షల మంది ఓపెన్ అవుతారు అక్కడ నీకు తెలీదు తెలియందా అనివి తెలియనట్టు ఉండాలి వాళ్ళు ఏది ఇస్తే చదివితే నిజంగా నువ్వు మళ్ళీ ఐటెం అయిపోతావు మళ్ళీ రెండు చేతులు జోడించి నేనేది తెలియక తప్పు చేశానండి నన్ను క్షమించండి అని అనాల్సిన పరిస్థితి వస్తుంది అన్నిసార్లు క్షమాపణలు చెప్పిన జనం కూడా యాక్సెప్ట్ చేయరు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ అని ఒక హాస్పిటల్ ఉంది నేను చెప్పి రెండే చెప్తాను ఎక్కువ చెప్పను అవన్నీ ఆయన నలభై సంవత్సరాలు జీవిత చరిత్ర చెప్పాలంటే ఈ లోపల నువ్వు ముసల్దాని అయిపోతావు కాబట్టి బసవతారకం హాస్పిటల్ ఉందండి క్యాన్సర్ హాస్పిటల్ ఒకసారి అక్కడికి వెళ్ళి చూడు అక్కడ ఎంతమంది చిన్నపిల్లలకి ఎలాంటి వైద్యం అందుతుంది ఎలాంటి సహకారం అందుతుంది క్యాన్సర్ అంటే అసలు అది క్యాన్సర్ అని అర్థం ఇంకా కేసు సాధారణమైన ప్రజలు మధ్యతరగతి ప్రజలు ఎవరు చేయించుకోలేరు ఒకసారి బసో వెళ్ళి చూడు బసో తారకంలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ నుంచి ఎంత అందుతుందో చూడు ఇంకా చెప్పాలంటే గత ప్రభుత్వ హయాంలో డైరెక్ట్గా ఇచ్చింది ఎవరో ఒక పాతి లక్షల ముప్పై లక్షలు ఇల్లు పెడితే వైసీపీ నాయకులు ఆ ఇల్లు తనఖా పెట్టి అతను చేపల చేరు వేసుకున్నాడు ఆ చేపల చెరువు నువ్వు వేయడానికి వీలెదు వైసీపీ రెడ్లు అక్కడ అతన్ని రకరకాలుగా ఇచ్చి ఆ చెరువు నుంచి అతను దూరం చేస్తే సూసైడ్ చేసుకున్నాడు ఆ పాతి లక్షలు ముప్పై లక్షలు ఇట్టా ఆ ఇల్లు ఇడిపించి ఆ భార్య పిల్లలకి ఇస్తారు లోకేష్ గారు పట్టుకెళ్ళి గూగుల్లో కొట్టు ఎట్ట కొడితే అట్ట వచ్చద్ది డా సుబ్రహ్మణ్యని చంపేశారు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఆ ఫ్యామిలీకి వాళ్ళకి కావాల్సిన అన్ని వసతులు అన్ని రకాలుగా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సహకరించింది కావాలంటే వాళ్ళ దగ్గర ఒక అడ్వకేట్ ఉన్నాడు ఆయన అడుగు ఇలా ఒకటి రెండు కాదు ఈ రాష్ట్రంలో వైసీపీ చేత ఎక్కడెక్కడైతే హింస జరిగిందో అన్ని చోట్ల కూడా నారా లోకేష్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ తరఫున సహకరించి అంతే ఎందుకమ్మ నేను పార్టీలో జాయిన్ అవుతున్నాను చాలా పార్టీలో జాయినింగ్ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అక్కడ మీటింగ్ పెట్టారు నేను వెళ్ళి జాయిన్ అవుతున్నాను ఆయన నాకు కండువే వేసాడు కండువ వేస్తే ఈ లోపక్కడ అక్కడ అనే ఒక వైసీపీ నాయకులు వేధింపులతో పోలీసులు టార్చర్ పెట్టి కొడితే సూసైడ్ చేసుకున్నాడు ఆ తల్లిదండ్రులు పైకి వచ్చాడు పైకి వస్తే అక్కడి నుంచి అక్కడికక్కడే పార్టీ నుంచి మూడు లక్షలకి ప్రకటించారు ఇలా ఎన్నో నేను ఒక్క ఒక రెండే గుర్తున్నదే చెప్తున్నాను నీ వయసు చాలదు నీ అనుభవం చాలదు నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడం దానికి మా కర్మ ఏంటంటే నీకు నేను సమాధానం చెప్పాల్సి రావటం చెప్పడం రాకపోతే చెప్పకపోతే ప్రజలు నువ్వేదో చెప్పే కాగమ్మ కథ పిచ్చికి కథ కాకి పిచ్చికి కథలా నువ్వు చెప్పేస్తుంటే ప్రజలేమో పది మంది అన్న నమ్ముతారేమో కాబట్టి ఇక చిన్న పవన్ అన్న పెద్దగారితో కూడదామని డిసైడ్ అయ్యాం అందుకని వివరణ ఇస్తున్నాను నేను టార్గెట్ చేయట్లే ఇలాగా శ్యామలను టార్గెట్ చేసే వాళ్ళకి కూడా చెప్తున్నాడు చాలా మంది ఈ అమ్మాయి సినిమాల్లో అలాగా పలాన వాళ్ళతో ఇలాగా అది ఎందుకండి బాబు అంత పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ఎందుకండి బాబు ఏమొద్దు అమ్మాయి ఏదని చెప్పినప్పుడు అది అబద్ధం ప్రూవ్ చేయండి చాలు అంతేగాని టార్గెట్ చేయకండి లోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గుండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్ నేతలు కార్యకర్తలపై హత్యలు ఆస్తి విధ్వంసాలు దాడులు చేశారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి ఈ క్రమంలో గాయపడ్డ నష్టపోయిన రెండు మంది హత్యలు దాడులు విధ్వంసాలు జరిగాటండి మరి ఎక్కడ జరిగే పేపర్లో జరిగాయి ఐపాక్ టీం నుంచి పేపర్ వచ్చింది కదా చిన్న స్క్రిప్టు ఆ స్క్రిప్ట్లో జరిగేది తప్ప అమ్మ శ్యామల నువ్వు ఎక్కడుండవు నాకు తెలియదు కానీ ఆంధ్రాలో ఎక్కడ జరగలేదమ్మా ఒకే ఒక మడ్ర అది అక్కడ వినుకొండలో ఇద్దరు ఇద్దరు ముస్లిం కుర్రాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళకి పాత కక్షలతో చేసుకున్నారు అంతేగాని తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం గోండాలట అయ్యో చాలా పెద్ద పెద్ద డైలగర్లు ఇస్తారు తల్లి నీకు అందుకు పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేస్తారు అలాగే ఇటీవల ఏ సాయమాది మాట సాయమా మంచినీళ్ళు సాయం చేశాడా లేకపోతే డ్రింక్ ఇప్పించాడా ఏ సాయం చేసాడో అది కూడా చెప్తే జనాలకు ఒక క్లారిటీ ఉంటుంది కదమ్మా ఐదు వేలు ఇచ్చాడా ఐదు లక్షలు ఇచ్చాడా ఐదు కోట్లు ఇచ్చాడా ఏ జపడానికి సిగ్గేసిందే మనకి అది రాసి రాసివాడు కూడా సిగ్గేసి ఉంటుంది ఎందుకంటే అన్న దృష్టిలో సాయం అంటే రోజుకు ముప్పై రూపాయలు అన్న ఫిక్స్డ్ రేట్లు అయ్యి రోజుకు ముప్పై రూపాయలు ఏది అమ్మఒడి రోజుకు ముప్పై ఐదు రూపాయలు చేయూత రోజుకి నలభై ఐదు రూపాయలు పెన్షన్ అన్నకు తెలిసింది అదే సాయం అంటే ఆ సాయం గురించి నేను ఇంటింటికి సాయం చేస్తాను నాకు ఊట్ల ఎత్తాడని అలా మబ్బుల్లో తిరిగాడు అలా మూలకెళ్ళిపోయాడు ఇప్పుడు నువ్వు వచ్చావు ఆ మూలకెళ్ళిన ఆయన్ని జాక్యలు ఇట్లా లేపడానికి ఏం సాయం నిజంగా సాయం చేసి ఉంటే నువ్వే చెప్తూ అది గొప్పాలన్న చోట ఈ మాట జరిగింది ఆ బాధితు కుటుంబానికి జగన్ గారి రెడ్డికి ఐదు లక్షలు ఇచ్చారు లేకపోతే పది లక్షలు ఇచ్చారు పలానా ఓడి ఇల్లు అక్కడ కూల్ చేశారు ఆ కూల్ చేసినందుకు ఇక ఇక పది లక్షలు అని చెప్తూ కదా సాయం చేశారని నువ్వు జనరలైజ్ చేసి చెప్పినప్పుడే అక్కడ సాయం లేదు మాకు అర్థమైంది విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేరులో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా అదే పేరు ప్రభుత్వం కోటి రూపాయలు ఇచ్చిందమ్మా ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సొంతంగా ఇవ్వాల్సి ఇవ్వాల్సిన పనిలే ఎందుకంటే ఆయన ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు ఏ సాయం అన్నా సొంతంగా ఇస్తే ఐదు లక్షలు కానీ జగన్ రెడ్డి ఇచ్చాడు ఐదు లక్షలు ఇచ్చాడు అనుకుందాం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ద్వారా ఆయన ఇప్పుడు సీఎంగా ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కళ్ళకి కోటి రూపాయలు ఇచ్చాడు రూపాయి రెండు రూపాయలు కాదు ఒక్క మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయలు చెప్పున సాయం అందజేస్తారు కనపడలేదు చాలా క్యూట్ క్యూట్ గా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది అయితే జగన్ రెడ్డి తన జీవితంలో ఇప్పటికీ యాభై ఒక సంవత్సరం ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసేసాడు గతంలో ఒక ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు సో ఈ పది సంవత్సరాలు తన రాజకీయ జీవితంలో అతను చేసిన ఏకైక సాయాలు ఇప్పుడు శ్యామల చెప్తుంది ఇప్పుడు దాకా అతను ఎవరికి సాయం చేయలేదని కదా అర్థం ఇప్పుడు ఏం చెప్తుంది జగన్ గారు చేసిన సాయాలు మీకు తెలీదు ఇదిగో చూడండి లెక్క చెప్తాను నేనని మొదలెట్టింది మొదలెట్టి ఏం చెప్తుందండి మొన్న జరిగింది అనగాక మొన్న జరిగింది ఆ ఫార్మ్ యాక్సిడెంట్ ఇక్కడ ఐదు లక్షలు ఇచ్చాడట ఒకటికి లక్ష రూపాయలు అంతే అక్కడి నుంచి మొదలెట్టింది అంటే ఇప్పుడు దాకా అంత డమ్మీ ఇప్పుడు దాకా మనోడు అక్కడ పిల్లికి లేదు ఇప్పుడు మన అక్క మాటలోనే మనం చెప్పాలంటే వరద రూపాయల ఎక్కడ ఎక్కడ అందించారమ్మా ఎలాగ అందించారు ఎవరికి ఇచ్చారు దా నీకు తెలుసు అసలు కోటి రూపాయలు అన్నాడంటే జగన్ అన్న ఆ డబ్బులు ఎలాగ ఇవ్వాలో ఏంటో మా ఊళ్ళని మా కార్యవర్గాన్ని అడిగి చెప్తున్నారని పోయేటట్టు మాట్లాడుకుంటాయి నీకు ఆ విషయం తెలీదు కోటి రూపాయలు అనగా నువ్వు ఎన్ని కోటలు లెక్కేసేసుకుని రాసేసుకున్నట్టు లేదా ఆడెవడ ఐపాక్ కూడా రాసి పంపిస్తాడు నువ్వు ఆ ఐపాక్ కూడా రాసి పంపించినవి చదవటం వల్లే ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఐటెం అయిపోయాడు ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు నువ్వు కూడా వచ్చి మళ్ళీ ఇప్పుడు మాకు ఐపాక్ టీం ఐపాక్ స్క్రిప్ట్ తాగడానికి మళ్ళీ ఇంకొక లేడీ యాంకర్ని పెట్టుకున్నారు అంటే ఇక జగన్ చదవడానికి లేదు కాబట్టి ఒక యాంకర్ ఓకే కరెక్ట్గా పెట్టుకున్నారండి యాంకర్ శ్యామలా అంటారు మిమ్మల్ని కాబట్టి యాంకరింగ్ చేయడానికి స్క్రిప్ట్ చదవడానికి బాగుంది మంచి ఆప్షను జగన్ రెడ్డి తీసుకున్నది అలా సహాయం చేసి చేతికి ఈ రోజుకి కూడా వరద బాధితులకి పాలు పంపిణీ సూపర్ అండి అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా కోటి రూపాయలు సాయం చేయాలంటే కోటి రూపాయలు తీసి ఇవ్వాలి నిజంగా పాలు ప్యాకెట్లు ఇవే బిస్కెట్ ప్యాకెట్లు ఏ అంటుంది కదా ఇవన్నీ చేయాలంటే అవన్నీ కొని పట్టుకెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది కానీ జగన్ రెడ్డి గారి మాస్టర్ బ్రెయిన్ ఆయన ఇచ్చే షార్ట్ ఎలా ఉంటుందంటే అవేమీ చేయకుండా అవన్నీ చేశారని ఒక యాంకర్ పెట్టుకుని చెప్పించి అయిపోతుంది నమ్మటానికి గొర్రెలు ఉన్నాయి కదా ఏ గొర్రెలు మన ఇది సాక్షి టీవీ సాక్షి పేపర్ చదివే గొర్రెలు ఎక్కడిచ్చాడు కోటి రూపాయలు అలాగే ఇచ్చాడు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చాడా లేకపోతే అక్కడ ఏదైనా స్వచ్ఛంద సంస్థకి ఇచ్చాడా ఎవరికి ఇచ్చాడు అది ఎవరు అడగరు అది అడగాలమ్మా ఎందుకంటే మన ఎవరు కళ్యాణ్ జ్యువెలర్స్ డబ్బులు ఎవరికి రావు అంటాడు ఒక ఆయన వచ్చి ఆయన కోటి రూపాయలు ఇంత పెద్ద చెక్ ఇచ్చాడు ఎవరికి డైరెక్ట్గా సీఎం గారికి లేదు ఒకవేళ సీఎం దగ్గరికి వెళ్ళడానికి జగన్ రెడ్డి భయం లోకేషన్ చూస్తే గడగడ వండిపోతాడు అనుకుందాం పోనీ ఎవరికి ఓకే వచ్చు కదా అక్కడ ఎవరికన్నా ఇచ్చి కనీసం ఆ ఫోటో పది రూపాయలు ఇస్తాను నువ్వు ఐదు లక్షలు ఇస్తే పది సార్లు చెప్తున్నావు చెప్తున్నావా మరి కోడి రూపాయలు ఇచ్చి జగన్ రెడ్డి చెప్పకుండా ఇంకా ఇలాంటి అబద్ధాలు చెప్పి మనం మనుగడ సాగించాలంటే శ్యామల వెంకటప్ప స్కూల్లో ఎంతో మంది పేద విద్యార్థులకు ఒక్క రూపాయలు ఫీజు కూడా తీసుకోకుండా చదువుతున్నారు ఏ అప్ప స్కూల్ అమ్మా వెంకటప్ప స్కూలా ఎక్కడ తెలియదు అసలు జగన్ రెడ్డి గారు నా ఆస్తి ఎంతో తెలుసా అనాథరైజ్డ్గా రెండు వేల పంతొమ్మిదికి ఆయన అంటే అప్పుడు ముఖ్యమంత్రి అవ్వకముందే లక్ష కోట్లైన ఆస్తి దాదాపుగా నలభై మూడు వేల కోట్లు అని చెప్పి అటాచ్ చేసిన ఆస్తుల విలువ నలభై మూడు వేల కోట్లు అయినాయి ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అంటే వాళ్ళ నాన్న సీఎంగా ఉన్నప్పుడు సంపాదించిన ఆస్తి డైరెక్ట్గా ఆయనే సీఎం అయ్యాడు ఐదు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన లెక్కర్ బిజినెస్ మొత్తం అతనే చేసుకున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన శాండ్ బిజినెస్ మొత్తం అతనే చేసుకున్నాడు ఆంధ్ర రాష్ట్రానికి చెందిన మైనింగ్ బిజినెస్ మట్టి కానీ లేకపోతే మైన్స్ కానీ ఇవన్నీ కూడా అతనే చేసుకున్నాడు వీటితో పాటు ఇలా స్థలాలు మేము పంచిపెడుతున్నాం పేద ప్రజలకి అని చెప్పి ఐదు లక్షలు ఉన్న ఎకరాన్ని ముప్పై ఐదు నలభై లక్షలకి కొనిపించాడు గవర్నమెంట్ జబ్బుతో కొన్నాడు కొని ఆ మిగిలిన ముప్పై ఐదు లక్షల్లో మరి ఎంత ఎన్నికేసుకున్నాడు ఇక ఆ దేవుడికి ఎరక్క అదొకటే కాదు నేను రెండు లక్షల యాభై వేల కోట్లు పనిచేసాను అంటున్నాడు ఎవడికి ఇచ్చాడు చూ ఎవడు చూస్తాడు లెక్కలు వెళ్ళి ఎనభై లక్షల మంది లబ్ధిదారులు అన్నాడు ఆ ఎనభై లక్షల మంది ఎవరు మన వెరిఫై చేయడానికి ఆ వెరిఫై చేయడానికి వెళ్ళినాడు మొసలు అయిపోతాడు ఎనభై లక్షల అకౌంట్లు అన్నాడు ఆ అకౌంట్లన్నీ కరెక్టే కాదు ఎవడు వెరిఫై చేశాడు ఇలా ఆయన దాదాపుగా ఆరు లక్షల కోట్లు సంపాదించాడని పబ్లిక్ టాక్ ఆరు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లతో వెంకటప్ప స్కూల్ని దత్త తీసుకున్నాడా అబ్బా అంత పెద్ద పని చేశాడా వెంకటప్ప స్కూల్ అంటే అంటే ఎవరికీ తెలియని పేరు ఇది ఆ వెంకటప్ప స్కూల్ అంటే అది మనకు తెలియదు అయితే అక్కడ ఉండే ఉంటుంది అనుకోవాలని అని రాసి ఇచ్చారు అయిపోయే యాంకర్ గారు వచ్చి చదివేస్తున్నారు ఎంతో మంది మోకా చెమిటి పిల్లలకు కాకుల ఆపరేషన్ చేయించారు ఇక పాదయాత్రలో గాని ఓదార్పు యాత్రలో గానీ ఎంత మంది యువకులకి ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించారు ఎంత మందికి దారి పాదయాత్రలోను ఓదార్పు యాత్రలోను ఉద్యోగాలకు వెళ్ళడానికి దారి చూపించాడా అసలు ఆ యాత్ర ఇతను దారి చూసుకునేవాడు అది తెలుసు అందరికీనే మరి ఇతను దారి చూపించింది ఎవరికి చూపించాడు అసలు ఎలా దారి చూపించగలడు ఓ ప్రతిపక్ష నాయకుడు ఒకవేళ అతనైనా ప్రభుత్వంలో ఉంటే లేదు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇగో రెండు లక్షల మందికి ఐదు ఐదు వేల రూపాయలు చెప్పిన గ్రామ నౌకర్లు వాలంటీర్ అని పేరు పెట్టి తీశాడు ఓకే కానీ ఇతను పాదయాత్ర ఓదార్పు యాత్ర చేసినప్పుడు ఎవరికి అసలు ఉద్యోగులు ఎలాగ ఇవ్వగలడు అతను రాశారు ఇప్పుడు చదివింది ధన సహాయం అందించారు ఎంత మందికి భరోసా ఇచ్చారు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి జగన్ గారు చేసిన సాయం వల్ల ఎన్నో కుటుంబాలు బాగుపడ్డాయి ఎంతో మంది విద్యార్థులు ఈ రోజున ఉన్నత స్థానాల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి సాయాలు ఏమన్నా గనక అవును విద్యార్థులు ఉన్న స్థాయిలో ఉన్నారంటే అంటే ఏంటి ఏంటంటే దాని అర్థం ఒకటో తరగతి విద్యార్థి రెండో తరగతిలోకి వెళ్ళి ఉన్నత స్థానంలో ఉన్నాడా లేదా రెండో తరగతి విద్యార్థి ఐదో తరగతిలోకి వెళ్ళి ఉన్నత స్థానంలోకి వెళ్ళాడా నాకు తెలిసి అతను వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఉద్యోగం తీలేదు ఒక కొత్త ఇండస్ట్రీ రాలేదు మరి విద్యార్థులు చదువుకున్న విద్యార్థులు నిరుద్యోగులు వాళ్ళు ఉన్నత స్థానాలకు ఎలాగేయారు మరి నాకు ఎప్పటికీ అర్థం కావట్లే నువ్వు స్క్రిప్ట్ చూసి చదివేటప్పుడు కాస్త ఆలోచించి ముందు వెనక ఆలోచించి చదవమ్మా లేకపోతే నీ క్రెడిబిలిటీ అబద్ధమవుతుంది కదా రేపు పొద్దున్న నిజంగానే నువ్వు ఏటీవీలోనూ యాంకర్ గాను న్యూస్ రీడర్ గాను జాయిన్ అవుతావు నువ్వు చెప్పే అబద్ధాలు అనుకుంటారు కదా జనాలు ఎందుకు క్రెడిబిలిటీ అలా నాశనం చేసుకుంటారు మీరు తక్కువ చెప్పండి ఒకసారి అధికార బలం మీడియా బలం ఉంది కదా అని మీరు ఏది పడితే అది అలా దుష్ప్రచారాలు చేసుకుంటూ పోతే మీరు చెప్పే అబద్ధాలు నిజాలు అయిపోతాయా సార్ అదే అదే ఆ స్టైల్ నచ్చే జగన్ రెడ్డి ఆవిడ పెట్ట చూసారండి ఎంత క్యూట్గా నిజంగానే అడుగుతున్నట్టు అనమాట అంటే వీళ్ళకి ఒక సీన్ ఇచ్చారనుకోండి సినిమాలో ఇదిగో అమ్మా ఇది ఇది ఓపెన్ అయింది ఏంటి ఆత్మ తిరుగుతుంది ఇక్కడ కానీ ఏమండి వాళ్ళకి ఒక సీన్ ఇచ్చి అమ్మా ఇదిగో సీన్ ఇదిగో ఇక్కడ నీ భర్తకి యాక్సిడెంట్ అయింది నువ్వు ఇట్ ఈజ్ యాక్ట్ చేయాలంటే నిజంగా భర్తకి యాక్సిడెంట్ అయితే ఎలాగా ఒక మహిళ ఎడుతుందో అలా దింపేస్తారు వెళ్ళా అలాంటి టాలెంటెడ్ని జగన్ రెడ్డి ఇప్పుడు మళ్ళీ కొత్త అంటే కొత్త శక్తులను ఉపయోగిస్తున్నాడు ఎందుకంటే పాత వాళ్ళందరినీ తరిమేశాడు ఇప్పుడు సజ్జల భార్గవ రెడ్డి కానీ ప్రశాంత్ కిషోర్ కానీ ఇలాంటి వాళ్ళందరినీ తరిమేశాడు ఎందుకంటే ఇంకా అలా మొత్తం ఏదో సినిమాలో మైజాబ్ అంటాడు మా వాడకం మామూలుగా ఉండదు పీల్చి పిప్పి చేస్తామని అలా పీల్చి పిప్పి చేసేడు వాళ్ళని ఇప్పుడు కొత్త ప్రోడక్ట్ని నింపాడు ఈ కొత్త ప్రోడక్ట్ ఏంటంటే ఇంకా క్యూట్గా జనాలకు ఇంకా అర్థమయ్యేలా అబద్ధాలు చెప్పడానికి పెట్టుకున్నాడు కానీ ఇప్పుడు ఏం ఎలక్షన్లు ఉన్నాయి ఐదు సంవత్సరాల దాకా ఎలక్షన్లు రావు కదా ఎందుకు వీళ్ళకి పేమెంట్ బొక్క కదా షోకి ఎంత ఇవ్వాలి ఖచ్చితంగా లేదా వీడియోకి ఎంత ఇవ్వాలి లేకపోతే వాళ్ళకి ఆల్రెడీ షీట్లు ఉంటాయి ఏ నాగలే ఖాళీ కూర్చున్న వాళ్ళు కాదు అనాలిసిజ్ చేసి దాన్ని మీరు ప్రజల కోసం మాట్లాడడానికి వాళ్ళు ప్రతిదానికి పెయిడే